Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ కోరికలు, జాబ్ గురించి, మీరు కోరుకున్న జాబ్, కోరుకున్న లైఫ్ పార్ట్నర్, అప్పులు తీరిపోవటం, మీ కుటుంబం అంతా సంపూర్ణ ఆరోగ్యంతో చాలా సంతోషంగా డబ్బు సంపదలతో జీవించడం కోసం మీరు ఏదైతే విశ్వాన్ని ప్రార్థిస్తున్నారో, కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా సులభంగా నెరవేరాలని ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీకోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల 1వ తేదీ నుంచి, అంటే మే నెల 1వ తేదీ, ఈ నెల ఏప్రిల్ 30వ తేదీన ఆ జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో, బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ. అలాగే మే 1 నుంచి మే 5వ తారీఖు దాకా ప్రతిరోజు online classes, meditation classes, angels గురించి మనం ఎలా కోరుకోవాలి, నితికా ఏంజల్ గురించి కానీ, మానసిక సమస్యల నుంచి బయటపడటం కానీ, కోరుకున్న జాబ్ పొందటం కానీ, ఇంకా ఇంట్లో ఒంట్లో నెగిటివ్స్ ఉంటాయి అవి పోవాలి, ఏ పని పట్టుకున్నా అవ్వట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది, దేనికైనా చాలా కష్టపడాల్సి వస్తుంది, ఎంత ట్రై చేసినా కొన్ని పనులు కావట్లేదు అంటే అంతగా నెగిటివ్ పెరిగిపోయిందని అర్థం. వీటన్నిటి నుంచి విముక్తి పొంది సరైన జీవితాన్ని మంచిగా డబ్బు సంపదలతో, కోరుకున్న వస్తువులతో, కోరుకున్న జాబ్తో లేదా కోరుకున్న బిజినెస్తో మనం ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు, అలా ఎలా కోరుకోవాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలాంటి హోపోనోపోనో చేయాలి, ఎలా చేయాలి, ఇంకా అనేక విషయాలు రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్తో ఈ మే నెల 1వ తేదీ నుంచి మే 5 దాకా ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా ఈ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. దీనికి లాంగ్ లో చాలా దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ క్లాస్ రాలేని వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ఇది 5 రోజులు క్లాసెస్ ఉంటాయి. మీకు ముందుగా ఒక రోజు లింక్ పంపించడం జరుగుద్ది ఏప్రిల్ 30వ తేదీన. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి, మెడిటేషన్ గురించి తెలుసుకోవాలి, లైఫ్ ని ఎలా గొప్పగా తీర్చిదిద్దుకోవాలో తెలుసుకోవాలి, జీవితం బాగుండాలి, అప్పుల నుంచి బయటపడాలనుకున్న వాళ్ళు ఈ classes, online classes, meditation classes ఉపయోగించుకోండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి. అలాగే సండే మే నెల 4వ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు స్పెషల్ రిచ్ క్లాస్. ఇది స్పెషల్ గా నిర్వహించే క్లాసు, రిచ్ క్లాసు, సెలబ్రిటీ అవటానికి, ధనవంతులు అవటానికి, మనం కోరుకున్న బిజినెస్ పెట్టుకోవటానికి, కోరుకున్న విధంగా రేపటి భవిష్యత్తుని క్రియేట్ చేసుకోవటానికి, డబ్బు సంపదలతో, కోరుకున్న ఇంటితో సహా, లైఫ్ పార్ట్నర్తో సహా ఆరోగ్యకరమైనటువంటి జీవితం, యవ్వనంతో కూడుకున్న జీవితం, ప్రకృతి పంచభూతాలు ప్రపంచం అంతా మనకు సహకరించేలాగా ఆ మహోన్నతమైన విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, అలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్స్ ఏముంటాయి, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్స్ ఉంటాయి, ఇంకా అనేక గొప్ప గొప్ప విషయాలు ఉంటాయి. ఈ క్లాసు నేను రిచ్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, ఇతరుల కంటే స్పెషల్ గా జీవించాలి, ఆరోగ్యంగా యంగగా ఇంకా చాలా బాగుండాలి నా కెరీర్ అనుకున్న వాళ్ళకి ఈ రిచ్ క్లాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. హైదరాబాద్ లో మే నెల 4వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే ఈ స్పెషల్ రిచ్ క్లాస్ కి కనెక్ట్ అవ్వాలి, నేర్చుకోవాలి, డైరెక్ట్ గా రావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. దానికి కూడా తమ సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి. అలాగే మే 11వ తేదీ విజయవాడలో, మే నెల 11వ తేదీ ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే ధనవంతుల క్లాస్. నేను సులభంగా ధనవంతుడిని అవ్వాలి, అప్పుల నుంచి బయటపడాలి, కోరుకున్న జాబుని పొందాలి, లేదా బిజినెస్ లో లాభాలు పొందాలి, ఈ నెగిటివ్ బ్లాక్స్ నుంచి ఆరోగ్యకరమైన జీవితం జీవించి నేను ఏది కోరుకుంటే అది సులభంగా జరగాలి, అలా ఎలా విశ్వంతో మాట్లాడాలి, ఏ విధంగా ఈ డబ్బు సంపాదించే ఆలోచనలను విశ్వంలోకి రిలీజ్ చేయాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, మానసిక సమస్యల నుంచి, అనారోగ్యం నుంచి, ఆందోళనకరమైన జీవితం నుంచి ప్రశాంతమైన జీవితంలోకి ఈజీగా మనీని ఆకర్షించే విధంగా అలా విశ్వంతో నేను ఎలా మాట్లాడాలి, ఎలా కోరుకోవాలి, ఈ విధంగా ధనవంతులు అవటానికి అవకాశాలు ఏంటి అని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, మానసికంగా ఇబ్బందులు పడుతూ ఎప్పటి నుంచో రకరకాల టెన్షన్స్ లో, ప్రాబ్లమ్స్ లో ఉన్నవాడు, ఈ నెగిటివ్స్ అన్ని క్లీన్ అయిపోయి చాలా బాగుండాలి, సంపన్నులు అవ్వాలి అనుకున్నప్పుడు ఈ మే నెల 11వ తేదీ ఆదివారం నాడు జరిగే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. Thank you so much. అలాగే పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫేస్ టు ఫేస్ నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఎక్కడి నుంచి అయినా వచ్చి నేర్చుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీకు మాత్రమే పర్సనల్ గా విడిగా స్పెషల్ క్లాసెస్ కూడా మీరు నేర్చుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఇంట్రెస్ట్ ఉన్నవాడు కాంటాక్ట్ చేయండి. ఇంకా సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనం నిత్యం సంపదలతో ఒక రాజభోగం లాంటి జీవితం జీవించడానికి ఆ అవకాశాలు మనకు విశ్వం ఎలా కల్పిస్తుంది అంటే, సంపదల రాజమార్గం మీద ఎలా నడవాలి అంటే, మనలోని దైవశక్తి, ఆ శక్తికి ఉన్నటువంటి అత్యంత నిధి నిలయం, ఆ నిధులు ఈ ప్రపంచంలో ఉన్న నిధులన్నీ ఆ శక్తికి తెలుసు. సంపదల రాజమార్గం మీద మనం నడవచ్చు ఆ శక్తితో కనెక్ట్ అవ్వడం. అలా ఈ ప్రపంచంలో సంపదల రాజమార్గం మీద ఎవరు నడిచారు? అసలు సరిగ్గా నిజంగా అనంత విశ్వశక్తితో ఆ స్వర్గంలో నిధులు కూడా మనం ఎలా కోరుకోవచ్చు, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి మార్గంలో కోరుకోకూడదు, సంపదలు నిధులు ఏ మార్గం ద్వారా కోరుకోవాలి, ఏ మార్గం ద్వారా కోరుకుంటే ఎప్పటికీ మనతో పాటు ఆ నిధులు సంపదలు ఉంటాయి, క్యారీ అవుతా ఉంటాయి, యంగ్గా ఉంటాం, అన్ని అనుభవించడానికి ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి ఆస్తులు, ఎలాంటి సంపదలు, ఎలాంటి ఉద్దేశంతో కోరుకోకూడదు, ఏ పనులు చేయకూడదు. ఉదాహరణకి అలెగ్జాండర్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, ప్రపంచంలోనే అత్యంత యుద్ధాల్లో ఆరితేరినవాడు. సో తను 16వ ఏటనే గ్రీక్ దేశంలో తన తండ్రి తర్వాత ఆ 20వ వయసు వచ్చేసరికి, వయసు 20 వచ్చేసరికి రాజయ్యాడు. రాజయ్య అక్కడి నుంచి ఆ యుద్ధ మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఒక్కొక్క దేశాన్ని, ఒక్కొక్క రాజ్యాన్ని జయించుకుంటూ వస్తూ ఆ రాజ్యంలో ఉన్న నిధులు, గోల్డ్, బంగారం, డైమండ్లు అన్ని కూడా తన దేశాన్ని తరలిస్తూ నేలమాళిగల్లో పెద్ద ఎత్తున టన్నులు టన్నులు గోల్డ్, ఆ తర్వాత వజ్ర వైడూర్యాలు దాచిపెట్టేవాడు. సో అట్లా ప్రతి రాజ్యాన్ని జయించి, అలా అనేక రాజ్యాలు జయించుకుంటూ ఆ రాజ్యంలో ఉన్న బంగారం, వజ్ర వైడూర్యాలన్నీ కూడా విలువైనవన్నీ సంపదని తన దేశాన్ని చేరవేసుకుని నేల మాళిగల్లో దాచిపెట్టేవాడు. అట్లా చాలా వందల టన్నులు టన్నులు బంగారాన్ని, గోల్డ్, ఆ డైమండ్స్, వైడూర్యాలు అన్ని కూడా దాచిపెట్టుకునేవాడు. అలా దాచిపెట్టుకుంటూ ఆ యుద్ధంతో చెలరేగిపోతూ ఒక మాసిడోనియా అనే రాజ్యానికి వచ్చేసరికి ఒక రాజుకు సంబంధించిన కూతురు అందగత్తె, చాలా తెలివైన అమ్మాయి, అందమైన అమ్మాయి ఆ దేశాన్ని తన తండ్రి తర్వాత పరిపాలిస్తూ ఉంటుంది. సో ఆమె దగ్గర విపరీతమైన సైన్యం, జనాభా అంతా ఉండి కూడా డైరెక్ట్ గా ఎదుర్కోలేక అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్నప్పుడు దొంగ దెబ్బ తీసి ఆ రాణిని బంధిస్తాడు. బంధించి అప్పటికే తను చాలా సంపదని, డబ్బును పోగేసుకున్నాడు, రక్త తర్పణ చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ చేస్తూ ఆ రాణిని వశం చేసుకుని బంధించి చెరసాల్లో పెట్టి బంధించి ఆమెని తన ప్రియురాలుగా ఉండమని అడుగుతాడు. సో అడిగినప్పుడు ఆ అమ్మాయి ఒకటే అడుగుతుంది, నీకున్న అర్హత ఏంటి అని అడుగుతుంది. అతను అదే పనిగా నవ్వి, నాకున్న అర్హత సంపద నేలమాగిలో రా నీకు చూపిస్తానని చెప్పేసి ఆ వందల టన్నులు, ఆ వేల టన్నులు బంగారం బ్రిక్స్, ఆ తర్వాత డైమండ్స్, వజ్ర వైడూర్యాలు అవన్నీ చూపిస్తూ ఉంటాడు. ఒక్కొక్క గదికి కింద నేలమాగిలో తీసుకెళ్లి అవన్నీ చూసి ఆమె ఇంకా బాగా నవ్వుతూ, అది నీ సంపద కాదు, ఎదుటి వారిని రక్త తో తడిచినటువంటి సంపద, అది నీది కాదు, నువ్వు దొంగతనం చేశావు, నువ్వు ఒక దొంగవి, నువ్వు నిజమైన వీరుడు కాదు, నీలో ఒక వెన్నుపోటుదారుడు ఉన్నాడు, నువ్వు సరిగ్గా డైరెక్ట్ గా గెలవలేక అందరు నిద్రపోయిన తర్వాత దొంగదారిన దొడ్డిదారిన దెబ్బతీస్తున్నావు, నీది రాజవంశమే కాదు, నువ్వు రాజువే కాదు అని చెప్పేసి ఆ అమ్మాయి మాట్లాడుతుంది. సో మాట్లాడే మాటలకి అతని మైండ్ బ్లాంక్ అయిపోయేలాగా అమ్మాయి మాట్లాడుతుంది. నువ్వు రాజు అని అనుకుంటున్నావు, కానీ నువ్వు దొంగవి, నువ్వు రాజువు కాదు, ఆ రాజు లక్షణాలు నీలో ఒకటి కూడా లేవు. ఒక యుద్ధ నీతి అంటే ఎదురుపడి పోరాటం కాకుండా దొంగచాటును దెబ్బతీసేవాడిని రాజు అనరు, ఒక దొంగ అంటారు, వెన్నుపోటుదారుడు అంటారు అని. ఈ సంపద అంతా నువ్వు స్వయంగా సంపాదించింది కాదు, వాళ్ళ పరిపాలన వాళ్ళు చేస్తూ ఉంటే దొంగదారిన సొరంగ మార్గాల్లో అడ్డదారుల్లో వెళ్లి నిద్రపోతున్న సమయాల్లో వాడిని హతమార్చి పొందినటువంటి సంపద నీది ఎలా అవుతుంది? నువ్వు సంపాదించింది కాదు, ఇది నీ సొంతది కాదు, అసలు దీనికి అర్హుడివే కాదు నువ్వు, నువ్వు జీవించటానికి కూడా ఎందుకు పనికిరాని వాడివి అని చెప్పేసి ఆ అమ్మాయి తిడుతుంది, శాపాలు పెడుతుంది.
తను అవన్నీ విన్న తర్వాత ఆమె అనకుండా తన రూమ్ లోకి వెళ్ళి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. నిద్రపోకుండా రాత్రి అంతా ఆ అమ్మాయి, ఆ రాణి, ఆ అందగత్తె మాట్లాడిన మాటలన్నీ కూడా నెమరు వేసుకుంటూ ఉంటాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాస్తవమే కదా అని చెప్పేసి అతను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పటికే చాలా దేశాలు, భారతదేశంలో సింధు నది లోయ వరకు వచ్చి అక్కడ కూడా భారీ ఎత్తున యుద్ధాలు చేసి ఆ గ్రీకు పరిపాలన కూడా తీసుకొచ్చి ఇంకా చాలా సంపద వజ్ర వైడూర్యాలన్నీ తీసుకెళ్లి మొత్తం అన్ని చోట్ల అన్ని పోగేసుకుని అలా ఉంటూ ఉంటాడు. ఉంటూ లాస్ట్ లో ఈ అమ్మాయి దొరికి వచ్చేసరికి ఈ విధంగా బలవంతంగా బంధించి ఇలా చేస్తున్నప్పుడు ఆమె అడిగిన మాటలకు అప్పటికి తన వయసు 33 సంవత్సరాలు లైక్ that అట్లా ఉంటుందంట. సో సంపద నీకు నువ్వు సంపాదించింది కాదు, వేరే వాళ్ళ సొమ్ము దోచుకుని నువ్వు ఉపయోగించుకుని దాచిపెట్టుకుని నీది అంటున్నావు. నీ అంత అజ్ఞాని, నీ అంత మూర్ఖుడు మరొకడు ఉండడు అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా దారుణంగా అతన్ని తిడుతూ ఉంటుంది. అతను ఆలోచనలోకి వెళ్తాడు. ఇంతవరకు ఎవరు ఆ విధంగా మాట్లాడలేదు ఎదిరించి. అంటే తను ఆ సంపద పోగేసిన వజ్ర వైడూర్యాలు, ఆ టన్నుల టన్నుల బంగారం వజ్రాలు చూసి ఏ అమ్మాయి అయినా సరే వెంటనే తనని ఇష్టపడుతుంది అన్నట్టు ఆలోచన తనలో ఉంది. కానీ ఆమె ఒక రాజ్యానికి రాణి, ఆ రాజ్యాన్ని ఎంతో చక్కగా పరిపాలిస్తూ ప్రతి ఒక్కరిని సంపన్నులుగా చేస్తున్నటువంటి మహిళ. తన తండ్రి వారసత్వంగా ఆమెకి ఆ రాజ్యాధికారం వచ్చింది. కానీ ఆ రాజ్యాన్ని ఆమె చాలా సుపరిపాలన చాలా బాగా పనిచేస్తుంది. అందరూ మెచ్చుకునేలాగా, అందరూ సొంతంగా అభిమానం చూపించేలాగా, ఆ ప్రేమను చూపించేలాగా, అందరు బాగోగులు చూసుకుంటూ సంపదను సృష్టిస్తూ ఆ రాజ్యంలో దేనికి లోటు లేకుండా చేస్తుంది ఆ అమ్మాయి. సో ఆమె కొంతమంది ప్రవక్తల దగ్గర తండ్రి రాజుగా ఉన్నప్పుడు అక్కడ జ్ఞానాన్ని పొందింది. అక్కడ ఈ సంపదల గురించి బాబిలోన్లలో అప్పుడు వాళ్ళు ఎలా సంపాదించారు, ఎలా సంపాదించకూడదు, ఎలా కోరుకోవాలి, ఎలా మనమే సృష్టించాలని లా ఆఫ్ అట్రాక్షన్ బాగా తెలిసినటువంటి అమ్మాయి. ఆ ప్రవక్తల దగ్గర 1400 సంవత్సరాలు జీవించిన వాళ్ళు, 800 సంవత్సరాలు, 900 సంవత్సరాలు జీవించిన వాళ్ళ దగ్గర ఆ సీక్రెట్స్ అన్ని కూడా నేర్చుకుని ఆ పరిపాలనలో ప్రజలు మెచ్చుకునేలాగా, ప్రజలు అభిమానించేలాగా, అందరి పట్ల అభిమానాన్ని చూపిస్తూ ఆ విధమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి స్త్రీకి ఒక వ్యక్తి బలవంతంగా దొంగచాటున అర్ధరాత్రి నిద్రలో ఉన్నప్పుడు బంధించి తీసుకొచ్చి నేను రాజుని, నాకున్న సంపద మరెవరికి లేదు అన్నప్పుడు ఆమె మాట్లాడిన మాటలకు అతను మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే అతను దొంగతనం చేసిన సొమ్మది, స్వయంగా సృష్టించుకుని సంపాదించింది కాదు. వేరే దేశాలను బంధించి రాజుల్ని వాళ్ళు దాచుకున్న నిధులు, వాళ్ళ నిధి భాండాగారాన్ని దొంగిలించుకుని తీసుకుని వెళ్ళినటువంటి సంపద నీది ఎలా అవుతుందని చెప్పేసి ఆమె మాట్లాడిన మాటలకి, ఇంత సైన్యం నా ముందు ఉన్నారు, నేను కనుసైగ చేస్తే నీ తల తీసేస్తారు. కానీ ఆ అమ్మాయి ఆ ధైర్యంతో మాట్లాడిన మాటలు అతని హృదయాన్ని గుచ్చుకున్నాయి అనమాట. అంటే స్వయంభూ సంపద, తన సొంత సంపద కాదు, వేరే వారిని హతమార్చి వాళ్ళ నిధిని దోచుకుని దాచిపెట్టుకున్నావు నువ్వు, నీది ఎలా అవుతుంది, నీది ఒక జీవితమేనా అంటూ ఆమె చదువుకున్న జ్ఞానాన్ని అంతటిని, సంపద అంటే స్వయంగా సృష్టించుకోవటం, మనం సంపాదించాలి, వేరే వాళ్ళు దొంగిలించి వేరే వాళ్ళది హతమార్చి వాళ్ళ ప్రాణాలు తీసి వాళ్ళ రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని నీది అంటున్నావు చూడు, అది నీది కాదు, నీదంటూ ఇక్కడ ఏదీ లేదు, నువ్వు మనిషివే కాదు, ఒక రాక్షస జీవితం జీవిస్తున్నావు అని చెప్పేసి, రాక్షసుని ఎవరు ప్రేమించరు, రాక్షస హృదయం నీది, మనిషి జన్మ కాదు నీది అని చెప్పేసి ఆమె మాట్లాడిన మాటలు బాణాల్లాగా అతను గుచ్చుకున్నాయి. ఆ రాత్రంతా అతను నిద్రపోకుండా మనోవేదనతో, అంటే తనకి జ్ఞానోదయం కలిగించే మాటలు ఆమె హృదయాన్ని అక్కడి నుంచి అతని హృదయాన్ని తగిలేలాగా గాయాల కింద మార్చింది. అంటే అతను ఆలోచించడం మొదలుపెట్టాడు ఆ క్షణం నుంచే. ఇది నేను రక్త తర్పణ చేసి సంపాదించిన సొమ్ము అంటుంది, నిజమే కదా, నాది కాదు, నేను సృష్టించుకోలేదు, నేను సంపాదించలేదు, ఇది వాస్తవమే అంటూ అక్కడి నుంచి తను మనిషి పతనం అవటం మొదలుపెట్టాడు. ఆలోచనలు ఎప్పుడైతే అవి గుచ్చుకున్నాయో, ఎవరు అలా ఎదిరించి మాట్లాడలేదు, మాట్లాడిన వ్యక్తి మాటలన్నీ వాస్తవాలు, ఒక్కొక్కటి మననం చేసుకోవటం మొదలుపెట్టాడు. ఆ రాత్రి అంతా నిద్రపోకుండా మార్నింగ్ కి అతను నిశ్చేష్టుడైపోయాడు. సో ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది ఈ అమ్మాయికి? నిజమే, నేను మాట్లాడింది, నేను చేసింది అంతా కూడా వాస్తవమే, కానీ నన్ను ఎదిరించి ఇంతవరకు ఇలా ఎవరు మాట్లాడలేదు, అంత సాహసం చేయలేదు. ఆమెలో ఉన్న అందంతో పాటు ఆ తెలివితేటలు కూడా మంత్రముగ్ధుడు అయిపోయాడు అన్నమాట. సో ఒరిజినల్ ప్రేమను పొందటానికి ట్రై చేయాలి, కానీ భయపెట్టి మోసం చేసి ఆశ పెట్టి ఆశ చూపి పొందే ప్రేమ నిజమైన ప్రేమ కాదు అని ఆమె బాగలేని టైంలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆ విశ్వ జ్ఞానాన్ని, విశ్వ ప్రేమను ఎలా పొందాలో అతనితో మాట్లాడినప్పుడు అతను అప్పటిదాకా స్వయం అంటే మనం ఏదన్నా ఇచ్చి పొందుతాము, ఏదో సంపదను చూసి వేరే వాళ్ళు రాణులు వచ్చి మ్యారేజ్ చేసుకుంటారు అనే ఆలోచనలు అతనిలో అప్పట్లో దాదాపు ముగ్గురు రాణులను అలాగే చేసుకున్నాడు. అతని సంపదను చూసి వాళ్ళు చేసుకున్నారు, ఒక్కొక్క రాజ్యపు సంబంధించినటువంటి రాణులు. సో ఏం దగ్గరికి వచ్చేసరికి ఈమె మాట్లాడిన మాటలకి అతనిలో మా ఆత్మస్థైర్యం అంటే ఆలోచించడం మొదలైంది. ఎప్పుడైతే ఆలోచనలో పడ్డాడో మార్నింగ్ కల్లా నిశ్చేష్టుడైపోయాడు. ఆ వేదనతో హృదయం అంతా నిండిపోయింది. అంటే ఇది నిజమైన సంపద కాదు, నేను సృష్టించుకోలేదు, నాలో ఒక వ్యక్తి ప్రేమించే లక్షణాలు ఏమీ లేవు అని చెప్పేసి, నిజంగానే లేవు. ఆ విధంగా చేసిన పనులన్నీ కూడా అతను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆమె గుర్తు చేసినప్పుడు అతనిలో ఒక విధమైనటువంటి భావం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి అతను అంతుచిక్కని వ్యాధితో మరణించాడని చెప్పేసి రాయబడి ఉంది. తన శవపేటికలో ఆ వజ్ర వైడూర్యాలు, గోల్డ్ అన్నీ కూడా వేపించుకొని తను స్వయంగా లెటర్ రాసి, నేను సరైన సంపద, నిజమైన ప్రేమ, నిజమైన సంపదని పొందలేదు, ఇది పొందే హక్కు నాకు లేదని చెప్పేసి నాకు అర్థమైంది అని ఆ మానసిక వ్యాధితో, అంతుచిక్కని వ్యాధి ఏదో సోకి అతను మరణించే టైంలో ఆ విధంగా రాస్తాడు. అంటే సంపద నీకు నువ్వు సృష్టించుకోవాలి, ఎదుటివాడు ప్రేమతో ఇవ్వాలి, తీసుకోవాలి, లేదా నువ్వు సృష్టించుకోవాలి. బలవంతంగా బలాక్రమంతో మోసం చేసి అధిక వడ్డీలతోనూ వాళ్ళని హతమార్చి పొందేటటువంటి సంపద, డబ్బు నీది కాదు, అది నీ దగ్గర నిలవదు అని విశ్వ నియమాల్లో కూడా ఉంది. అంటే ఎదుటి వాళ్ళని మోసం చేసి ఆ సంపద మనం అనుభవిస్తుంటే అది రాజమార్గం కాదు, అది దొంగ మార్గము, వెన్నుపోటు మార్గము, నిజమైన మార్గం కాదు, అది నీ దగ్గర ఉండదు అని చెప్పి విశ్వ నియమాల్లో ఉంది. అంటే ఇక్కడ నీవు అనుభవించే అర్హత నీకు లేదు. ధనం అనేది ప్రేమతో, సంతోషంతో, ఆనందంతో కూడి ఉండాలి. భయంతో వాటిని దాస్తూ భయపడిపోతూ ఏం చేయాలని ఆందోళన పడుతూ పొందేటటువంటి సంపద అది నీకు వర్తించదు అని విశ్వనియమాల్లో ఉంది. అంటే మనం కోరుకునేటువంటి సంపదతో పాటు ప్రేమ, సంతోషం, సామరస్యం, ఆ శాంతి, అతను జీవించేటటువంటి ఆ జీవితం ఎలా ఉండాలంటుంది యూనివర్సు. నిన్ను ప్రేమించేవాడు మానసికంగా శాంతితో, సామరస్యంతో, స్వచ్ఛమైన ప్రేమతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో, ఇలాంటి సంపదతో కూడా నువ్వు కలిసి ఉన్నప్పుడు ఆ డబ్బు సంపద ఏకైక ధ్యేయం చేసుకుని నువ్వు అది అనుభవించడానికి అర్హుడు అవుతావు తప్ప ఒకరిది కాచేసి మరొకరు దొంగిలించి మరొకరి సంపదను నీవు నీది అని పొందే రైట్స్ నీకు హక్కు లేదు, అది నీకు చెల్లదు అని చెప్పి యూనివర్స్ అంటుంది. అది తాత్కాలికమే తప్ప జీవితాంతం నువ్వు అనుభవించడానికి అర్హుడు కాదు. ఎవరైనా వారు వారసత్వపు వ్యక్తులు గాని ప్రేమతో ఇచ్చింది మాత్రమే ఉంటుంది. దొంగతనంగా లాక్కున్నది, దొంగిలించింది, మోసం చేసింది, ఆక్రమించుకున్నది ఇదంతా కూడా నిజమైన సంపద కాదని విశ్వనియమాల్లో ఉంది. అంటే ఒక యువకుడు విజయం సాధించేనని విర్రవీగుతూ ఉంటే ఆ విజయం దొడ్డిదారిని సాధించావా, రాజమార్గం మీద సాధించావా, ప్రజా అభిమానంతో ఇచ్చారా నీకు, లేకపోతే ఆ రాజ్యాన్ని దోచుకుని ఆ సంపదను దోచుకుని నువ్వు అనుభవిస్తున్నావు అంటే దానికి శిక్ష ఉంటుందని యూనివర్స్ చెప్తుంది, యూనివర్స్ నియమాల్లో. అంటే సంపదల రాజమార్గం అంటే మన ఆత్మ మనం కోరుకున్న కోరికలను విశ్వంలోకి పంపించేటప్పుడు ప్రతి ఒక్కరి జీవితం కూడా సంపదతో, డబ్బుతో మరియు ఆరోగ్యంతో, ప్రేమతో అది సంతోషకరమైనటువంటి వాతావరణం అయి ఉండాలి. ఆందోళనతో, ఒక చెడ్డ మార్గం ద్వారా పొందే సంపద నిలవదు, ఆందోళనగా జీవించే జీవితం సరిగా ఉండదు, ఏ క్షణమైనా ఆ జీవితం పోతుందని అంటుంది. అట్లా అతను ఆందోళనకరంగా భయం భయంగా ప్రతి రాత్రి గడిపేటటువంటి జీవితం, అది జీవితం ఎలా అవుతుంది? ఏ మార్గాన్న మరొక సైన్యమో మరొక రాజ్యమో దండయాత్ర చేస్తుందో తెలియదు. ఎందుకని ఇతను ఆ విధంగా దండయాత్రలు చేసి రాజ్యాలను ఆక్రమించుకున్నటువంటి ఆ బంగారం, డైమండ్స్ అన్ని కూడా మరొక రాజ్యం అధినేత కూడా ఇతన్ని ఆ విధంగా చేయవచ్చు. ఎందుకంటే ఆ విధంగా ఇతను రక్తతర్పణ చేశాడు, ప్రపంచాన్ని నాశనం చేశాడు, ఆ జీవితం జీవితమే కాదు, అది నిలవదు అని ఆ రాజ్యపు స్త్రీ, మాసిడోనియా చెందినటువంటి ఒక రాజు కూతురు తన జ్ఞానాన్నంతా ఉపయోగించి అతన్ని శపించడం జరిగింది. ఆ విధంగా అతనికి మాట్లాడిన మాటలకి అతని శరీరం అంతా కూడా ఒక్కసారి నిశ్చేష్టుడై కుప్పకూలిపోయాడు అని చెప్పబడి ఉంది. అంటే ఆ స్త్రీ వల్ల అతనికి జ్ఞానోదయం అయ్యింది. అప్పటికే అతని జీవితం లాస్ట్ స్టేజ్కు చేరుకుంది. అంటే జ్ఞానం తెలిసేసరికి, సత్యం తెలిసేసరికి అతని జీవితాన్ని కోల్పోయాడు అని రాయబడి ఉంది. సంపదల రాజమార్గం నీకు సంతోషాన్ని ఇవ్వాలి. వెనక తిరిగి చూసుకుంటే నువ్వు ఎలా సంపాదించావు, ఇది మంచి మార్గం ద్వారా వచ్చిందా, ఎవరైనా ప్రేమతో ఇచ్చారా, నువ్వు సృష్టించుకున్నావా, అది నీదే అవుతుంది. ఆ స్వర్గంలో నిధులు కూడా ఆ వ్యక్తి అవుతాయి అంటున్నారు. ఆ సంపదను సృష్టించుకున్న విధానాన్ని చూసి నీకు సంతోషం అయ్యాలి, చాలా హ్యాపీ అనిపించాలి. ఇతరులు నిన్ను ప్రేమించే తత్వంగా నిజమైన ప్రేమను పొందే అర్హుడివై ఉండాలి. స్వచ్ఛమైన ప్రేమ, ఆత్మీయత నీ ఆత్మకు ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇస్తుంది. భయపెట్టి పొందే ప్రేమ, దొంగచాటుగా ఆక్రమించి ఒక సైన్యంతో బెదిరించటం, ఇతరులని మోసం చేసే సంపద ప్రేమ అది నిలవదు అని విశ్వనియమాల్లో ఉంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ సంపద మన మనసులోనే ఉంది, మన ఆత్మలోనే ఉంది. దాన్ని సృష్టించుకునే విధానం లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా తెలియచేయబడుతుంది. అలా కాకుండా వేరే వాళ్ళది దోచుకోవటం, వేరే వాళ్ళది ఆక్రమించుకోవటం అదంతా కూడా సంపద, నిజమైన సంపద కాదు అని విశ్వనియమాల్లో ఉంది. కాబట్టి మనం ఎలా సంపాదించుకోవాలి? మనలోని ఆ దైవశక్తి ద్వారా రేపటి భవిష్యత్తుని ముందే సృష్టించుకోవాలి. సంపద, డబ్బు, ఆరోగ్యం, యవ్వనం, ప్రేమ, కృతజ్ఞత ఇవన్నీ కూడా మనం సంపాదించుకోవాలి. ఒక డబ్బే కాదు, సంపదే కాదు, నిజమైన ప్రేమ, నిజమైన సంతోషం, సంపూర్ణ ఆరోగ్యం, యవ్వనం ఇవన్నీ అనుభవించేటటువంటి స్వచ్ఛమైనటువంటి ఆ తేజస్సుతో కూడుకున్న, ఆనందంతో కూడుకున్న ప్రేమ మనలోని దైవశక్తి ద్వారా అవన్నీ కలిపి కోరుకోవాలంటుంది universe. Thank you so much. మీ జీవితాల్లో కూడా మీరు పడుతున్న బాధల నుంచి విముక్తి పొంది మీరు కోరుకుంటున్న లైఫ్ పార్ట్నర్ని కానీ, మీరు కోరుకుంటున్న కంపెనీ పెట్టడం, ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం, లేదా మీరు కోరుకుంటున్న ఒక కంపెనీకి సీఈఓ అవ్వటం, ఒక కంపెనీలో అతిపెద్ద కంపెనీలో సులభంగా జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. అట్లా మీరు ఏదైతే కోరుకుంటున్నారో సంపూర్ణ ఆరోగ్యంతో పాటు సమస్తం మీరు సులభంగా పొందాలి. మీ ఫ్యామిలీ అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని మీ అందరిని దీవిస్తూ ఒక గురువుగా, ఒక విశ్వగురువుగా ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.